Welcome to RK Kanna Creations. Friends, మరి మన ఛానల్లో గత కొన్ని రోజుల క్రితం ఒంగోలు జాతి పాల పళ్ళ కోడెలు అమ్మకానికి పెట్టగా మరి మొత్తానికి అమ్ముడు పోవడం జరిగింది. మరి ఈ యొక్క జతను ఎవరు కొనుగోలు చేశారు, ఎవరు అమ్మారు, ఎంత రేటుకు అమ్ముడు పోయాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాది దేవనబండ అన్న, కర్నూలు జిల్లా, పత్తికొండ మండలము. ఆర్కే కన్నాలో పెట్టినాము దూళ్ళు, 3 రోజులకే అమ్ముడు పోయినాయన్న.
ఎంత అమ్మినారన్నా?
2,50,000 అన్న.
ఎన్ని పనులు ఉన్నాయి దూళ్ళు?
ఇంకా టచ్ పళ్ళన, పళ్ళు వేయలేదు ఇంకా.
పల్లెలో రెండు వేయలేవా?
రెండు లేవు అన్న.
రెండు వేయలేవా? ఎవరికన్నా అమ్మిండేది?
ఈయన పేరు.
మాది కర్ణాటకన.
మీది కర్ణాటక.
రాయచూరు జిల్లా, రాయచూరు తాలూకు.
మీరు ఎక్కడి నుంచి చూసి వచ్చినారన్నా?
సురేందర్ రెడ్డి. మా ఆర్కే కన్నా ఛానల్ చూసి వచ్చి కొనుగోలు చేసినాం.
ఎంత తీసుకున్నారన్నా?
2,50,000 అన్న.
2,50,000 అన్న. దూళ్ళు మీరు కట్ట చూసుకున్నారన్నా?
కట్టి చూసినాం.
బాగోతున్నాయన్నా? రెండు బాగోతున్నాయా? రెండు ఎన్ని పళ్ళలో ఉన్నాయి దూళ్ళు ఇప్పుడు?
ఇంకా పళ్ళు వేయలేదన్న.
రెండు వేయలేవన్నా ఇంకా? సర్లేనా. ఫోన్లు ఏమన్నా మీకు ఎవరైనా చేసిండ్రన్నా?
ఫోన్ దండిగా వచ్చినాయి, 1500 ఫోన్లు వచ్చింటాయి అన్న. రోజు ఒక 500 ఫోన్లు వచ్చింటాయి.
ఏమిటి నుంచి వస్తున్నాయి మీకు, ఎక్కడి నుంచి?
ఆర్కే కన్నా ఛానల్ నుండి ఫుల్ ఫాలోవర్స్ ఉన్నారు, దాని నుండి ఎక్కువ ఫోన్లు వచ్చినాయి.
అవునులేనా? సరేనా, మీరు మా ఛానల్లో చూసి పెట్టుకున్నారు. ఇట్లా రైతులు ఇంకా ఎన్నో ఫోన్లు పెట్టుకోవాల్సిందిగా నంబర్లు చేసుకొని బాగా ఎద్దులు అమ్ముకోవాల్సి కోరుతున్నాం మేము మా ఛానల్ తరపున, ఆర్కే కన్నా ఛానల్ తరపున. ఈయన మీ డ్రైవర్ అన్నా?
డ్రైవర్ ఆయన అశోక్ అని మా పిల్లోడు డ్రైవర్.
అవును.